మల్లన్న ఎంత ఎతికిన కానరాడాయే మా మల్లన్న, ఇకెళ్ళిపోయినాడమ్మా మా మల్లన్న, ఎంత ఎతికిన కానరాడాయే మా మల్లన్న, పేదలింట్లో పుట్టినాడమ్మా మా మల్లన్న, కాయ కష్టం చేసినాడమ్మా మా మల్లన్న, కాయ కష్టం చేసినాడు, పేదలింట్లో పుట్టినాడు, కాయ కష్టం చేసినాడు, ప్రజల పక్షాన నిలిచినాడు, ఎర్ర జెండా చేత పట్టిండే మా మల్లన్న, ఆ ఎర్ర జెండా చేత పట్టిండే మా మల్లన్న. మిత్రులారా, కోరసు పాడితే ఎంతో మంది ఈ వ్యవస్థను నమ్ముకొని ప్రాణాలు ఇచ్చిండ్రు. మరి ఆ అన్నల మనం తలుచుకోవాలంటే కోరసు పాడతలు ఒకలా ఒకలన్న వస్తే ఏదో రెండు ముక్కలు పాడి నేను బంద్ పెట్టుకుంటా. కాల్పులల్ల కనుమూసిన అన్నాలారా,
దొంగ ఎదురు కాల్పులల్ల కనుమూసిన అన్నాలారా,
దొంగ ఎదురు కాల్పులల్ల కనుమూసిన అన్నాలారా,
దొంగ ఎదురు కాల్పులల్ల కనుమూసిన అన్నాలారా, ఎర్ర పూల దండాలేదుమో మాయన్నాలారా,
ఎర్ర పూల దండాలేతుమో మాయన్నాలారా,
ఎదల మిమ్ము దలుసుకుందుమో మాయన్నాలారా,
ఎదల మిమ్ము దాచుకుందుమో మాయన్నాలారా. జిల్లాలోన పల్లెల్లోన పల్లెల్లోన జిల్లల్లోన లోన పల్లె
పల్లెల్లోన పల్లెలోని జిల్లాలోన
జిల్లాలోన పల్లెల్లోన పల్లెల్లోన జిల్లాలోన
జిల్లాలోన పల్లెలోన పల్లెలోన జిల్లాలోన,
పొయ్యి మీద కుండె కాలేదు, బాలంత పాలివ్వలేదు,
పొయ్యి మీద గుండుతో లేదు పాలిత పాలియాలేదు,
అంబాంటూ లేగలేడ్చరో మాయన్నాలారా,
అమ్మ అంటూ లేగాలేడ్చరో మాయనాలారా,
అన్నాలేరని తమ్ములేడ్చిరో మాయన్నాలారా,
అన్నాలేరని తమ్ములేడ్చరో మాయనాలారా,
డప్పు కొట్టె ధర్మన్న కుమిలి కుమిలి ఏడ్చుతుండు,
తప్పు కొట్ట ధర్మన్న కుమిలి కుమిలి ఏడ్చుతుండు,
పిండకూడు కుండలిచ్చే కుమ్మరన్న గుమిలిపాయ,
పిండకూడు గుమ్మరిచ్చ కుమ్మరన్న గుమిలిపాయ,
పిండకూడు కుండలిచ్చే కుమ్మరన్న గుమిలిపాయ,
పిండకూడు గుమ్మలిచ్చ కుమ్మరన్న గుమిలిపాయ,
ఊరంతా సుష్టి ఆయనో మాయనాలారా,
ఊరంతా సుస్తి ఆయనో మాయనాలారా,
ఊర చెరువు సుష్టి బట్టరో మాయనాలారా,
ఊర సెరువు శిస్తు పట్టరో మాయనాలారా,
ఆ ఊర చెరువు సృష్టి పట్టారో మాయనాలారా.
ఊర చెరువు సుస్తి పట్టరో మాయనాలారా.
పాలెరంత పని మానగ పాలు కూడా దొరకకపోతే,
పాలు పార్మానగ పాలు కూడా దొరకపాయ.
పాలేర్లంత పని మానగ పాలు కూడా దొరకకపోయా.
పాలేర్లంత పని మానగ పాలు కూడా దొరకపాయ.
ఎన్నడా గోసి జక్కి దొరగాడు ఆవుల దొడ్డ కడుగు పెడితే,
గోసి పెట్టి దొరగాడు ఆవుల దొడ్ల అడుగు పెడితే,
పాటలిన్న పసులు కూడరో మాయనాలారో.
పాట పడిన పశులు కూడరో మాయనాలారా.
అర దొరల పాలు బిండనివ్వలే మాయనాలారా.
దొరల పాలు పిండనీయలే మాయనాలారా.
దొరల పాలు బిండనియ్యలే మాయనాలారా.
దొరల పాలు పిండనీయలే మాయనాలారా.
ఆ దొంగ ఎదురు కాల్పులల్ల కనుమూసిన నాలారా.
దొంగ ఎదురు కాల్పులల్లో కనుమూసిన అన్నాలారా.
దొంగ ఎదురు కాల్పులల్ల కనుమూసిన నాలారా.
దొంగ ఎదురు కాల్పులల్లో కనుమూసిన అన్నాలారా.
ఎదురు కాల్పులల్ల కను
ఎర్ర పూల దండాలేద్దుమో మాయనాలారా.
ఎర్ర పూల దండాలేద్దుమో మాయనాలారా.
ఎదల మిమ్ము దాలుసుకుందుమో మాయనాలారా.
ఎదల మిమ్ము దలుసుకుందుమో మాయనాలారా.
దా బొందల మేము పెట్టినప్పుడు పిడికెడు మన్నేద్దామంటే,
బొందల మేము పెట్టినప్పుడు పిడికడు మన్నేద్దామంటే,
తుపాకులు మాకు చూపిరో మాయనాలారా.
తుపాకులు మాకు చూపిరో మాయనాలారా.
చూపులన్నీ రూపుమాపిరో మాయనాలారా.
చూపులన్నీ రూపు మాపిరో మాయనాలారా.
అర బొందల మేము పెట్టినప్పుడు పిడికెడు మన్నేద్దామంటే,
బొందల మేము పెట్టినప్పుడు పిడికడు మన్నేద్దామంటే,
పట్ట పగుల చంపుతుండ్రు ఊరా ఇది అడివంటే, పట్ట
పగుల చంపుతుండ్రు ఊరా ఇది అడివంటే,
అదేమి అన్యాయమంటారో మాయనాలారా.
అదేమి న్యాయమంటారో మాయనాలారా.
అదే మీకు న్యాయమన్నారో మాయనాలారా.
అదే మీకు న్యాయమన్నారో మాయనాలారా.
సరే మిత్రులారా, ఇక ఎందుకంటే మల్లన్న కుటుంబం ఇప్పటికైనా సరే చిన్నపాటి సంతాప సభని ఏర్పాటు చేసినందుకు మీ అందరికీ, ఈ గ్రామ ప్రజలకు, అన్నలకు అందరికీ, సుధాకర్ అన్నకు అందరికీ పేరు పేరున విప్లవ వందనాలు.
జోహర్ మల్లన్నకు.
రామచంద్రన్నకు, లింగన్నకు అందరికీ పేరు పేరున విప్లవ వందనాలు. ఊటుకూరు గ్రామ ప్రజలకు మరి నేను అనేది ఏంటంటే ఐక్యత.
ఐక్యత లేకపోతే మనల్ని శత్రువు ఎంటాడి ఏటాడి వాడు బలిపశువులు చేస్తాడు. అందుకనే ఐక్యత ఉండాలి. ఏది న్యాయం ఏది అన్యాయం, మనం బతికింది బతుకు కాదు, ఎదుటివాడు బతికింది బతుకు అనుకొని ఆలోచిస్తారని ఇకనైనా ఆలోచించి మీరంతా ఉద్యమాలకు వెళ్ళి పయనిస్తారని చెప్తూ నాకు ఈ చిన్నపాటి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ విప్లవ వందనాలు చెప్తూ మానుకుంటాను.